అన్న ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK ఛానల్ అనమాట. మన ఛానల్ ఏమో వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నారు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగన్నా ఇప్పుడు వచ్చేసి అయితే మనం మార్కెట్కి అయితే వచ్చాం. ఇక్కడ ఉన్నాయి ఆవులు ఎద్దులు కూడా ఇక్కడ అనేది అయితే అమ్మకానికి వచ్చినాయి అన్న. ఈ మార్కెట్లో అనేది అయితే చూద్దాం. ఇక్కడ ఉన్న ఆవులు అనేది అయితే మీకు మొత్తాన్ని నేను చూపిస్తాను. ఇక్కడ ఉన్నాయని షెడ్లు అనేది అయితే కొన్ని కట్టారు. ఇక్కడ అనేది లోన్ అయితే కొన్ని పెట్టారనమాట. పిల్లలు అనేవి అయితే ఇంకో షెడ్లు కనపడుతున్నాయి కదన్న లాంగ్లో, ఆ సైడ్ అనేది అయితే పిల్లలు అనేది అయితే పెట్టారనమాట. ఆ పక్కన ఏంటంటే గేదెల సంత అనేది అయితే ఆ పార్ట్ మొత్తం గేదెల సంత జరుగుతుంటుంది అన్న. ఆ షెడ్లన్నీ గేదెలకు సంబంధించిన అనమాట. ఈ సైడ్ అంతా మొత్తం అనేది అయితే ఎద్దులు ఆవులకి సంబంధించింది అనమాట. మీకు ఇప్పుడు ఎన్ని ఇక్కడ ఉన్న ఎద్దులు ఆవులు మొత్తం చూపిస్తాను చూడండి అన్న. చూడండి అన్న, అసలు ఎలాగున్నాయి అనేది అయితే చాలా దారుణంగా అయితే ఉన్నాయన్నమాట. ఈ ఎద్దులన్నీ మనకి కనబడుతున్నాయి కదా వీడియోలో. చూస్తున్నారు కదన్న, ఇది మనకి వీడియోలో ఎద్దుల్లా అంతలేదు. ఇది ఎంత పొడుగ్గా ఉన్నాయో చూడండి. ఇది సిక్స్ ఫీట్ వరకు ఉంటుందేమో ఇది నాకు తెలిసి. ఇంకా చూద్దాం మనం. ఇంకా మనకి అదిగో ఆ సైడ్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మనం అన్నీ చూసుకుందాం ఫుల్గా అనేది అయితే మీకు చూపిస్తాను చూడండి. ఆ షెడ్లో కూడా కొన్ని ఉన్నాయన్న, అన్నీ కడేసి ఉన్నాయన్నమాట. చూసుకుంటే ఆ షెడ్ కూడా చూపిస్తాను మీకు చూడండి ఒకసారి. ఓకేనా, చూస్తున్నారు కదా మనకి ఇది ఎదురుగా ఉందనేది అయితే ఆవు అనమాట. ఇది చూస్తున్నారు కదా ఇవన్నీ కూడా ఎద్దులు అనేవి అయితే ఇక్కడ ఈ షెడ్లో కూడా కొన్ని కట్టేసి ఉన్నాయి. దీని కొమ్ములు చూడండి అన్న ఒకసారి ఎలాగున్నాయో ఎద్దు. ఇంకా దీని కొమ్ములు కూడా మంచి భలేగా అయితే ఉన్నాయన్న. దీనికి రెండిళ్ళు కూడా కొమ్ములు అనేవి అయితే చాలా బాగున్నాయి. ఓకేనా, చూసారు కదా ఈ షెడ్లు అనేది అయితే ఎద్దులు అనేవి ఉంటాయి అన్నమాట. ఈ సైడ్ మొత్తం ఎద్దులు అనేవి పెడతారు. ఇంక ఈ బిట్ అనేది అయితే అన్ని ఎద్దులకు అన్నమా ఎద్దులకు సంబంధించింది అనమాట. ఆ సైడ్ మొత్తాన్ని గేదెలకు సంబంధించింది అనమాట. చూస్తున్నారు కదా ఈ షెడ్ అనేది మొత్తం ఎలాగున్నదో. ఓకేనా, చూసారు కదా ఆ షెడ్లు అనేది అయితే మీకు చూపించేశాను. అలాగే ఈ షెడ్లు కూడా చూపించాను. పిల్లలు అనేవి అయితే మొత్తం ఆ షెడ్లు అనేది అయితే ఉంటాయంటానా. ఆ షెడ్లోకి వెళ్ళి మీకు ఇప్పుడైతే పిల్లలు అనేది అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదన్నా, ఇక్కడ ఉన్న మనకైతే కనబడుతున్నాయి ఎద్దులు ఆవులు అనేవి అయితే. చూడండి పిల్లలు కూడా మనకి ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లలు అనేవి అయితే ఆ షెడ్లు అనేది అయితే కట్టించారు. అక్కడికైతే వెళ్ళి చూద్దాం మనం.
సార్ పిల్లలు కదా. ఓకేనా, చూస్తున్నారు కదా ఈ మార్కెట్ అనేది అయితే ఇప్పుడు అయిపోయింది అనమాట. కట్టిస్తున్నారు ఇవన్నీ కూడా. మనకి ఎద్దులు అనేది కనపడుతుంది కదా చూడండి. మనకి ఇంకా పిల్లలు అనేవి అయితే ఉన్నాయన్నమాట. ఆ సైడ్కి వెళ్ళి పిల్లలు అనేది అయితే చూద్దాం. ఒక అన్న ఈ షెడ్లు అనేది అయితే మనకి గేదెల పిల్లలు కూడా కట్టారు, అలాగే ఆవుల పిల్లలు కూడా ఇక్కడ కట్టారనమాట. మనం ఇప్పుడైతే గేదెల పిల్లలు కూడా చూసుకుందాం ఒకసారి. ఆవుల పిల్లలు అయితే చూసారు కదా, ఇంకా గేదెలు అనేవి అయితే ఈ సైడ్ ఉన్నాయన్నమాట. ఇంకా ఆ సైడ్ లాస్ట్లో అనేది అయితే గేదెల పిల్లలు అనేది అయితే కట్టించారనమాట. చూద్దాం మనం అక్కడ కూడా వెళ్ళి. చూడండి మనకి ఇది అయితే చూపిస్తున్నాను మీకు. షెడ్లు అనేవి అయితే ఉన్నాయి, గేదెలన్నీ. ఒకసారి గేదెలు అనేది ఎద్దులు అనేవి అయితే ఇక్కడ ఉన్న షెడ్లు అయితే ఉన్నాయన్న, చూసుకోవచ్చు. మనకి కనబడుతున్నాయి కదా ఫుల్గా. ఈ సైడ్ మొత్తం చెప్పా కదన్న, ఈ పాట్ మొత్తం సగం వచ్చేసి అయితే ఎద్దులకే ఉన్నాయన్నమాట. ఎద్దులు కావాలనేది అయితే సగం పాట్ అనేది అయితే వీటికి ఉంది. అలాగే ఇంకో సగం పాట్ వచ్చి అయితే గేదెలకి సపరేట్గా అనేది అయితే పెట్టి ఉంచారనమాట. ఆ సైడ్ మార్నింగ్ ఎయిట్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అన్న. ఇది లెవెన్ థర్టీకి లేదంటే ట్వెల్వ్ కల్లా మొత్తం మార్కెట్ అనేది అయితే అయిపోద్ది అనమాట. అక్కడ ఇక్కడ ఉన్న టిఫిన్ సెంటర్ కూడా బాగుంది. టిఫిన్ నేను ఇక్కడికి వచ్చేసాను కాబట్టి టిఫిన్ కూడా చాలా బాగుంది ఇక్కడ. ఓకే, చూసారు కదన్న, ఈ సైడ్ మొత్తం అనేది మనకి ఎద్దులే ఉన్నాయన్నమాట. ఎద్దులు ఆవులు అనేవి అయితే ఈ సైడ్ మొత్తం అనేది అయితే ఉన్నాయి. అలాగన్నా మనకి ఈ మార్కెట్ పక్క వచ్చేసి ఏంటంటే ఎద్దులు అనేవి అయితే ఎక్కువగా వ్యవసాయం చేయడానికి అయితే కొంటారనమాట. వ్యవసాయం చేయడానికి ఎద్దులు ఇక్కడ కొన్నాయి పనిచేస్తాయా అని చెప్పి కొంచెం డౌట్ వస్తే చాలామందికి ఆ పక్కన అయితే చూపిస్తున్నారన్న. వాటికి అయితే తాళ్ళు కట్టేసి ఎలాగ నడిపిస్తున్నారు అవన్నీ కూడా మీకు అవన్నీ చూపిస్తారు వాళ్ళు. నేను ఇంకా చూ వెళ్తున్నాను వాళ్ళ దగ్గరికి, అక్కడ కనుక ఉంటే కనుక మీకు అనేది అయితే అవన్నీ చూపిస్తానన్న. ఇప్పుడు చూడండి అన్న, మనకి టైం వచ్చి అయితే పదకొండు అవుతుంది అనమాట. మార్కెట్ అనేది అయితే ఖాళీ అయిపోయింది. పదకొండు గంటలకి అనేది అయితే మార్కెట్ అనేది అయితే ఈ వారం అనేది అయితే క్లోజ్ అయిపోయింది అనమాట. చూపిద్దాం మనం ఇందాక మీకు చెప్పాను కదన్న, అదైతే మీకు వెళ్ళి ఇప్పుడు చూపిస్తాను. ఉంటే కనుక మీకు అయితే నేను చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి అన్న, ఇంకా మనకి నేను ఏదో చెప్పాను కదా, అదైతే ఇంకా జరుగుతుంది కాబట్టి చూపిస్తాను మీకు అది కూడా చూడండి. చూడండి, వ్యవసాయం చేయడానికి ఎద్దులు వర్క్ అవుతాయా లేదా అనేది అయితే మీకు డౌట్ ఉన్నా సరే ఇక్కడ మీకు అదే చేసి చూపిస్తారనమాట. చూస్తున్నారు కదా, నేను ఇందా నుంచి అయితే ఇవన్నీ కట్టేసి ఇందా నుంచి అయితే చూపిస్తూనే ఉన్నారనమాట. నేను ఇందాక వచ్చినప్పటి నుంచి ఇప్పుడు ఇంకా అయితే చూద్దాం ఇంకా తిప్పుతారా లేదా అనేది అయితే. ఇక చూడండి అన్న, మనకైతే అంటే డౌట్ ఉంటే కనుక అయితే వీళ్ళు అయితే చూపిస్తున్నారనమాట మనకి. ఇదిగోండి అన్న, ఇవన్నీ కూడా మనకి చూపించేసి అనమాట. చూపించేసి పక్కన పట్టారు ఇవన్నీ. నేను ఇందాక వచ్చినప్పుడు చూపిస్తూనే ఉన్నారనమాట. చూడండి మనకి చూసుకొచ్చాను మనకైతే అన్నీ చూపిస్తున్నారు కదా. ఇక్కడ ఉన్న మన గేదెలన్నీ కూడా ఆల్రెడీ చూపించేసి పక్కన పెట్టారనమాట అన్న. ఈ బేరం అనేది అయితే అవుతున్నాయి అనుకుంటా, అదిగోండి అక్కడ మాట్లాడుకుంటున్నారు చూడండి, మనకైతే కనబడుతుంది. చూస్తున్నారు కదన్న, ఇవన్నీ అయితే మనకి ఇక్కడ ఆవులు గేదెలు ఇక్కడ కొనడానికి వర్క్ అవుతాయా లేదా అని, వ్యవసాయానికి వర్క్ అవుతాయా లేవా అని చెప్పేసి అయితే చూపిస్తున్నారు అనమాట. ఇవి ఎలాగ ఉన్నాయి, ఎలా పరిగెడుతున్నాయి, ఎలా నడుస్తున్నాయి అనేది అయితే అన్ని చూపిస్తున్నారు ఇక్కడే. ఓకే అన్న, మీకు వీడియో నచ్చినట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, లైక్ కూడా ఒకటి చేసుకుంటాను. ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చి మన ఛానల్ని చూస్తున్నట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అన్న. ఓకేనా, మళ్ళీ వచ్చే వీడియోలో అయితే ఇప్పుడు మనం కలుసుకుందాం. అప్పుడు దాకా ఉంటామన్నా, టాటా బాయ్ బాయ్ అన్న.